మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారాలు. తెలుగుదేశం పార్టీ నిర్మించి తెలుగువారి ఆరాధ్య దైవమైనటువంటి నందమూరి తారక రామారావు గారి రథసారథి అయినటువంటి నందమూరి హరికృష్ణ గారి వర్ధంతి కార్యక్రమం ఆరో ఆరో వర్ధంతి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఆనాడు ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీని వ్యవస్థాపక చేసిన తర్వాత అతని పార్టీ ప్రచారంలో ప్రచార రథసారథిగా ఉండి తెలుగువారి గుండెల్లో తెలుగువారి ఆశయాలకు, తెలుగువారి అనుకూలంగా తెలుగు ప్రజలకు నిండు గుండెతో ఆశీర్వదించడానికి వెలువెలిగినటువంటి ఎన్టీ రామారావు యొక్క రథసారథిగా పేరుగాంచినటువంటి హరికృష్ణ గారికి మేము ఘనమైన నివాళులు అర్పించుకుంటున్నాం. ముఖ్యంగా హరికృష్ణ గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మంత్రిగా కొనసాగాడు. ఆ తర్వాత రాజ్యసభ మెంబర్గా ఉండి దురదృష్టావత్తు మన నల్గొండ పరిధిలో మన చర్లపల్లి అవతల ఉన్నటువంటి గ్రామం దగ్గర యాక్సిడెంట్ అయ్యి దురదృష్టావత్తు మరణం చెందినందుకు మనం నల్గొండ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా చాలా చింతించటం జరుగుతుంది. సరే, ఏది ఏమైనటువంటి ఇప్పుడున్న పరిస్థితిలో ఒక మహోన్నతమైన నాయకుడు తెలుగుదేశం పార్టీ కావలసిన అవసరం ఉండే అటువంటి నాయకుని కోల్పోయినందుకు తెలుగుదేశం పార్టీ చాలా చింతిస్తుంది. అందుకనే తెలుగుదేశం పార్టీ తరఫున హరికృష్ణ గారికి ఘనమైన నివాళులు అర్పించు.
క్రీస్తుశేషులు నందమూరి హరికృష్ణ గారి ఆరవ వర్ధంతి కార్యక్రమాన్ని నల్లగొండ తెలుగుదేశం పార్టీ పార్లమెంటు కార్యాలయంలో వారికి ఘనంగా నివాళులర్పించుకోవడం జరుగుతూ ఉన్నది. ఆయన అలనాడు చలనచిత్ర రంగంలో రారాజుగా వెలుగొందిన, రాజకీయ రంగంలో కూడా రారాజుగా వెలుగొందిన నందమూరి తారక రామారావు గారి రథసారథిగా నందమూరి హరికృష్ణ గారు తండ్రితో పాటు జన సముద్రంలో అనేక పర్యాయాలు వారితో తిరగడం జరిగింది. ఆయన ప్రచార రథసారథిగా ఉంటూనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆర్టీసీ మంత్రిగా, అదేవిధంగా రాజ్యసభ మెంబర్గా ఆయన పదవులు సేవించి ప్రజలకు ఎంతో మెలకువగా ఉండి ముందుకెళ్తూ, అదేవిధంగా చలనచిత్ర రంగంలో అనేక తనకంటూ ఒక స్టైల్ ఏర్పాటు చేసుకొని ఇవాళ నందమూరి హరికృష్ణ గారు చలనచిత్ర రంగంలో కూడా పేరు గావించి, ఆయన మన ఉమ్మడి నల్లగొండ జిల్లాలోనే నల్లగొండకు మున్సిపాలిటీ పరిధిలోనే అన్నపర్తి గ్రామం దగ్గర రోడ్డు ప్రమాదంలో ప్రమాదం జరిగి ఆయన మృతి చెందడం జరిగింది. నందమూరి కుటుంబానికి, మన నల్లగొండ జిల్లాకి ఏదో ఎంతో అవినాభావ సంబంధం ఉంటుంది. అలనాడు నందమూరి తారక రామారావు గారు కూడా నల్లగొండ నియోజకవర్గంలో పోటీ చేసి భారీ మెజారిటీతో గెలిచి, అదేవిధంగా తర్వాత మరొకరికి పార్టీ శాసనసభ్యత్వాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నందమూరి హరికృష్ణ గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఇవాళ తెలుగుదేశం పార్టీ శ్రేణులమైన మేము ఇవాళ వారికి ఘనమైన నివాళులు అర్పించుకోవడం జరిగింది.